మనం జపం చేసేటప్పుడు అది పంచాక్షరి కావచ్చు, అష్టాక్షరి ఏదైనా సరే జపం చేసేటప్పుడు ఒక విధానం ఉంది. జపమాలను తీసుకొని చేసేటప్పుడు ఒక విధానం ఆచరించాలని పెద్దలు చెప్పారు. ఇప్పుడు ఇది నూట ఎనిమిది పూసలతో ఉన్నటువంటి జపమాల, రుద్రాక్షమాల. దీంట్లో ఇక్కడ ఉండేటువంటి దీన్ని మేలుపూస అంటాం, దీన్ని మణిపూస అంటారు దీన్ని. ఇది మణిపూస. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీనికి ఇట్లా వస్తే ఇక్కడ ప్రత్యేకంగా ఉంది. ఇది లెక్కలోకి రాదు. వాస్తవంగా మనం లెక్క చేసేటప్పుడు ఈ మణిపూస మనం లెక్కలోకి తీసుకోవద్దు. అయితే ఇట్లా మనకు ఉన్నప్పుడు జపము ప్రారంభించేటప్పుడు మణిపూస కాకుండా ఈ పక్క మొదటి పూస నుంచి మనం ప్రారంభం చేస్తాం. చేసేటప్పుడు ఒక్కటి గమనించాలి, ఈ వేలు దీనికి తాకకూడదు. ఏది చూపుడు వేలు, కేవలం ఈ మధ్య వేలు, అంగుష్టము అంటే బొటన వేలు, ఈ అనామిక, ఈ ఉంగరపు వేలు కనుక ఈ వీటితోటే చేయాలి. ఇప్పుడు చూడండి, ఇది కాకుండా ఇట్లా పట్టుకుంటాం. ఈ ఈ వేలు పైన ఇక్కడ వచ్చినప్పుడు ఈ రెండు వేళ్లతో ఈ విధంగా ఓం నమ శివాయ ఒకటి లోపలి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఇట్లా ఒక్కొక్క పూసను ఇట్లా లోపలికి అంటుంటాం. అంటే ఆ పూసను మన వైపు అనుకోవాలి, ఇట్లా ఇట్లా మన వైపుగా లోపలికి మన వైపు తిప్పుకోవాలి, బయటికి తిప్పకూడదు. ఇట్లా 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 తిప్పకూడదు, బయటికి ఇట్లా తిప్పొద్దు. మనం దాన్ని లోపలి వైపు అట్లా అనుకుంటూ ఉండాలి. ఈ వేలు తాకడం లేదు చూడండి, ఇది లేకుండానే ఈ వేలుతోటి ఇట్లా, ఈ వేలుతోటి ఇట్లా ఇట్లా జరుపుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక పూస చొప్పున ఇట్లా చేస్తూ వెళ్ళాలి. ఇట్లా వెళ్ళిన తర్వాత ఇది ఇట్లా లెక్కించి ఈ మాలను మన వైపు వచ్చేటట్టుగా మలుచుకోవాలి. ఇది మాత్రం చాలా ముఖ్యం. అంటే మాల లోపలికి తిరగాలి, మన వైపుగా తిరగాలి మాల. ఇట్లా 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 తిరుగుకుంటూ వెళ్తాము. ఇట్లా వెళ్ళిన తర్వాత ఇట్లా పూర్తిగా వెళ్ళింది వచ్చినప్పుడు ఈ మణిపూస దగ్గరకు వస్తుంది కదండి. ఇట్లా చేసిన తర్వాత ఇట్లా చేసిన తర్వాత సరిగ్గా మణిపూస దగ్గరకు వచ్చి ఆగిపోయినాం. ఆగిపోయిన తర్వాత మణిపూస దాటి యుద్ధ దానికి రాకూడదు, దీన్ని దాటి రాకూడదు. అంటే ఇక్కడి నుంచి అంటే ఎటు రాకూడదు చూపిస్తా. ఇది కౌంట్ చేసినాం, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ ఇట్లా ఇట్లా తిరగకూడదు, మళ్ళీ రౌండ్ తిరగకూడదు. కనుక ఏం కావాలి అంటే ఇక్కడ దానికి వచ్చిన తర్వాత ఈ మాలను ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఇంతే. మళ్ళీ చివరి వరకు వస్తే మళ్ళీ తిప్పుకొని మళ్ళీ మొదలు పెట్టాలి. ఇది దీంట్లో ఉండేటువంటి విధానం. ఇది ఇట్లా పైకి తీయాల్సిన అవసరం లేదు, ఇట్లా మనం ఇట్లా ఒళ్ళో పెట్టుకోవచ్చు, ఒళ్ళో పెట్టుకొని చేయొచ్చు. మామూలుగా కొంతమంది ఇట్లా వస్త్రం కప్పుకొని కూడా చేస్తారు, ఆ విధానం కూడా మంచిదే. ఏదైనా కాళ్ళు తాకకుండా మాత్రం చూసుకోవాలి, ఎడమ చేతిని కూడా ముట్టుకోకుండా చూసుకోవాలి. ఇది ప్రధానమైన విషయం.